ముంగండ శాంతారావు గారని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన చేసిన సేవ ఏంటంటే తొమ్మిదో తరగతి చదువుకున్నాడంట ఆయన. మీకు అక్కడక్కడ రోడ్ల మీద యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని రక్షించును అని ఉంటుంది, అక్కడక్కడ గోడల మీద రాసి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ని ఏడు సార్లు తిరిగాడంట మొత్తం. మన ఇండియాని మూడు సార్లు ఏమో తిరిగాడంట మొత్తం. దేని మీదో తెలుసా? సైకిల్ మీద. దేవునికి స్తోత్రం. సైకిల్ మీద తిరిగాడంట ఆయన. సైకిల్ మీద మన ఇండియా అంతా చెబితే చాలా సింపుల్గా వినేస్తారు, వదిలేస్తాం. కానీ ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. ఆ సైకిల్కి ఎదురు ఒక బుట్ట ఉండేదంట, వెనక ఒక బుట్ట ఉండేదంట. ముందు బుట్టలోనేమో కరపత్రికలు, బైబిల్ ఉండేదంట. వెనక బుట్టలోనేమో పెయింటింగ్ డబ్బాలు, ఒక స్కెచ్ ఉండేదంట, రాయటానికి స్కెచ్ పెన్లు ఉండేయంట. ఎక్కడన్నా గోడ కనపడితే ఈ గోడ ఇబ్బంది లేదు ఎవరికి అనుకుంటే, అంటే కొన్ని గోడల మీద రాయకూడదుగా, ఈ గోడ ఇబ్బంది లేదనుకుంటే ఆడ యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని రక్షించును అని రాసి వెళ్ళిపోతాడు. ఇక ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ఏడు సార్లు తిరిగాడు. మీకు అక్కడక్కడ మీరు బస్సుల్లో, కారుల్లో ఎక్కడన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు చూడండి, గోడ పక్కన రాసి ఉంటాయి, ఎర్ర ఇంకుతో రాసి ఉంటాయి స్తంభాల మీద, యేసు రక్తం ప్రతి పాపము నుంచి రక్షించునని. ఆయన ముంగండ శాంతారావు ఆయన పేరు. తొమ్మిదో తరగతి మాత్రమే చదువుకున్నాడు. ఆయన ఒక తీర్మానం తీసుకున్నాడు, నేను మొత్తం తిరిగి ఇండియా మొత్తం తిరిగి యేసు రక్తం ప్రతి పాపము నుంచి రక్షించనని రాయాలి. అది చదివి చాలామంది రక్షించబడ్డారు తెలుసా. దేవునికి స్తోత్రం చదువుదాం. సైకిల్ మీద తిరిగాడు ఆంధ్రప్రదేశ్ ఏడు సార్లు తిరిగాడు మొత్తం సైకిల్ మీద. రాస్తా పోతాడు, రాస్తా వెళ్తాడు. ఏంటయ్యా ఎందుకు శాంతారావు గారు మీకు ఈ శ్రమ, ఎందుకు మీకు ఈ కష్టం అంటే ఆయన చెప్పే మాట ఏంటి అంటే, నా యేసయ్య నా కొరకు అంత శ్రమ పడితే నేను పడే శ్రమ పెద్ద శ్రమ, నాకొచ్చే తలనొప్పి పెద్ద తలనొప్పా, నాకొచ్చే కడుపులో నొప్పి పెద్ద కడుపులో నొప్పా, నాకొచ్చిన కుటుంబ సమస్యలు పెద్ద కుటుంబ సమస్యల, నాకొచ్చిన ఆర్థిక ఇబ్బందులు పెద్ద ఆర్థిక ఇబ్బందుల, నాకు వచ్చిన కష్టం పెద్ద కష్టమా? ఆయన అంత శ్రమ పడ్డాడు. చేతుల్లో శీలలు, కాళ్ళల్లో మేకులు, తల మీద ముండ్ల కిరీటం, చెమట రక్తముగా మారేటట్టు రోదించాడు, ఏడ్చాడు, దుఃఖపడ్డాడు. మరి నాకొచ్చిన కన్నీరు కూడా పెద్ద కన్నీరా అని చెప్పి శాంతారావు గారు అన్నారంట. సాధు సుందర్ సింగ్ ఏమో మనకు ముందు తరాలు అంటే మన తరంలో శాంతారావు గారు ఆ మాట అన్నాడంట. గట్టిగా చప్పట్లు కొడదాం వారికి ఒక్కసారి, అభినందిద్దాం వారిని. దేవునికి స్తోత్రం.